హాయ్ అండి. ఈ ఇడ్లీ అయితే ఇంకా నేను ఆ రోజు అయితే మార్నింగ్ వేద్దాం అనుకున్నా, అసలు పుల్లదని పిండి చల్లగా ఉంది కదా వాతావరణం, అందుకోసం ఏమనుకున్నాను. నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టి తీసి ఇంకా నా ఐదు ఆరు గంటలు బయట వదిలేసిన, అయినా పుల్లలేదు. సరే చెప్పి ఇంక వదిలేస్తే ఈవినింగ్ కల్లా పులిసిందండి. ఇంకా అప్పుడు ఇంకా అప్పుడేం చేస్తామని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి అనమాట. మళ్ళీ మార్నింగ్ లేచి కొంచెం అయితే బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాను, ఎలా ఉంటే ఏంటని చూద్దామని చెప్పేసి. ఇంకా నేనైతే ఒక రెండు ఆయకుడములు నాలుగైతే ఇడ్లీ వేసుకున్నాను అనమాట. ఇవైతే మనకి ఎలాగుందంటే మనం తిరుపతిలో ఇడ్లీ తింటాం కదా, అదే వాళ్ళ సేమ్ అదే అండి, అలాగే ఉందన్నమాట. సేమ్ అక్కడ కూడా అలాగే ప్రాసెస్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ దోశల పిండితో ఇడ్లీ వేసుకుంటారండి అక్కడైతే తిరుపతిలో అండి. బియ్యం ఇలా నానబెట్టి చేస్తారనమాట. టేస్ట్ అలాగే ఉంది. నాకు అక్కడైతే పెద్ద ఇష్టం లేదండి అయితే తినడం, ఎందుకంటే నాకు ఏదో దోశల పిండి వేసుకుంటే ఎలాగుంటే చెప్పు ఏదో అలా ముద్దలాగా అనిపించింది. టేస్ట్ అయితే పెద్ద బాగోదు కానీ కొంచెం మెత్తగా దూదిలో బాగానే ఉన్నాయండి. మనకైతే ఇష్టం ఉండదు, తిరుపతిలో సైడ్ అయితే ఇయ్యే తింటారు ఎక్కువైతే కనుకండి. తర్వాత వచ్చేసి వీటికైతే కాంబినేషన్గా నేనైతే వేపినసశెనగపప్పు కొబ్బరి వేసి చేసిన పచ్చడి అయితే కనుకండి. కాకపోతే ఇంకా మా ఆయనగారు మా అత్తగారు తిని మనం రోజు తీసుకున్న రవ్వ ఇడ్లీలు బాగున్నాయి అన్నారు ఇడ్లీ కంటే. ఇంకా సరే అని చెప్పేసి ఈసారికి ఇలా కానిచ్చేద్దాం. కాకపోతే ఇవి మనం దోశల కింద కూడా వేసుకోవచ్చు అనుకుంటున్నాను నేను. చూడాలి, ట్రై చేస్తాను దోశల కింద వేస్తే వస్తావు రావని చెప్పేసి. మీరు ఎవరైనా తిరుపతిలో ఈ ఇడ్లీలు తింటే కనుక కామెంట్ చేయండి. తిరుపతిలో ఖచ్చితంగా మనకి ఈ ఇడ్లీలు అమ్ముతారు, దోశ పిండితోనే ఇడ్లీ అమ్ముతారు. ఓకే, బాయ్ బాయ్, సపోర్ట్ చేయండి.